Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మేజర్ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఐటీసీ పిఎస్పిడి కర్మాగారంలో పనిచేసేటటువంటి ఎంప్లాయీస్ యూనియన్ ఎలక్షన్ త్వరలో జరగబోతుండగా, గత నలభై సంవత్సరాలుగా కార్మికులకు సరైన వేతన ఒప్పందం తీసుకురావడంలో ఐఎన్టీయూసీ, టీఎన్టీయూసీ యూనియన్ నాయకులు వైఫల్యం చెందుతూనే వస్తున్నారని, అలాంటి నాయకులకు ఇప్పుడు జరగబోయే యూనియన్ ఎలక్షన్లో వారికి బుద్ధి చెప్పాలని గుర్తింపు సంఘం ఎన్నికల సన్నాహ సమావేశంలో మాట్లాడిన సిఐటియు నాయకులు, బీఆర్టీయు నాయకులు.
కార్మికుడు తన స్వేదాన్ని రక్తాన్ని చిందించి పని చేస్తే ప్రమాదవశాత్తు ఏదైనా మరణం సంభవిస్తే అతనికి మన యజమాన్యం మరి ఇప్పుడున్న కార్ కార్మిక పాలక పక్షం రాసిన డబ్బులు వచ్చేసేసి లక్ష ఇరవై ఐదు వేలు రూపాయలు. ఇది దుర్మార్గం కాదా? ఇది మన రక్తాన్ని పీకుతుంటే కాదా? మన మాంసాన్ని.
మన ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలకు దిశానిర్దేశం చేయడానికి కొరకు ఇక్కడికి విచ్చేసి వారి సలహాలు సూచనలు మనతో షేర్ చేయడానికి వచ్చినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే అసలు ఎన్నికలు ఎందుకు, పరిశ్రమలో ఎన్నికలు జరగాల్సిన ఆవశ్యకత ఏమిటి అంటే కార్మికుల యొక్క జీవన ప్రమాణాలు, అదేవిధంగా విద్య, అదేవిధంగా ఆరోగ్య వైద్యం సౌకర్యాలు, వెల్ఫేర్ సంబంధించినటువంటి సమాజంలో మార్కెట్లో అనుగుణంగా నాలుగు సంవత్సరాలకు ఒకసారి వేతన ఒప్పందాలు చేసుకుంటూ ఉంటాం. ఈ నాలుగు సంవత్సరాల్లో మార్కెట్ ధరలకు అనుగుణంగా మన యొక్క జీవన ప్రమాణాలకు అనుగుణంగా వేతనాలు సవరించాల్సినటువంటి వేతన ఒప్పందాలు చేసుకోవాలి. కాబట్టి నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరగడం ఇక్కడ ఆనవాయితీగా ఉంది. కానీ ఇక్కడ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి, కానీ దానికి తగ్గట్టుగా మన వేతన ఒప్పందాలు వేతన ఒప్పందాలు కార్మికుల జీవన ప్రమాణాలు పెరిగేలాగా జరుగుతున్నాయా అంటే మనం ఒకసారి చూసుకున్నట్లయితే చిన్న ఎగ్జాంపుల్ తోటి మనందరికీ స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఫస్ట్ మిషన్ ఇక్కడ పెట్టినప్పుడు పన్నెండు వందల అరవై ఐదు మంది మ్యాన్ పవర్ ఉండేది. కానీ ఈనాడు ఏడు మిషన్లు అయినప్పటికీ కూడా పదకొండు వందల తొంభై ఐదు ఉందంటే మనం అర్థం చేసుకోవచ్చు. వేతన ఒప్పందాలు మనకు జరుగుతున్నాయా, యాజమాన్యానికి జరుగుతున్నాయా అని చిన్న ఎగ్జాంపుల్ తోటి చెప్పొచ్చు. కానీ ఈ వేతన ఒప్పందాలు చేస్తున్నటువంటి నాయకులు ఏ విధంగా ఉన్నారో కూడా మనం చూసుకుంటే వారు వచ్చినప్పుడు ఏ విధంగా కంపెనీలో సామాన్య కార్మికుల్లాగా సామాన్య కార్మిక నేతగా వచ్చి ఈనాడు కోట్లకు అధిపతి అయి వారు ఏ విధంగా మేనేజ్మెంట్ తోటి లాలూచీపడి కాంట్రాక్టులో కాంట్రాక్టులుగా మారి అవతారం ఎత్తి కార్మిక సంఘ నాయకులు కాకుండా కార్మి కాంట్రాక్టులుగా అవతారం ఎత్తి రెండు డ్యూయల్ రోల్ పోషిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
ఇన్ని వేతన ఒప్పందాలు జరిగినా కానీ కనీసం పదమూడు వేతన ఒప్పందాలు కూడా ఐఎన్టీయూసీ టీఎన్టీయూసీ చేసింది. కానీ వారు గుండెల మీద చేసుకొని ఈ పదమూడు వేతన ఒప్పందాల్లో వీళ్ళు ఇచ్చినటువంటి ఎన్నికల ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్క హామీ అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చారా అంటే అది ఏది కాదు. ఒక్క అంశం కూడా. మళ్ళా ప్రతి ఎన్నికల ముందు మళ్ళీ అయ్యే వాగ్దానాలు ఇవ్వాలి. వేతన ఒప్పందాలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్లో మళ్ళీ అందరూ కూడా అవే వాగ్దానాలు చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. అదే సంస్కృతి నడుస్తూ ఉంది. కానీ మిషను ప్లాంట్ ఎక్స్పెన్షన్ కానీ, కంపెనీ ప్రొడక్షన్ కానీ, కంపెనీ లాభాలు కానీ దినదినాభివృద్ధి చెందుతూ అది ఏ విధంగా అంతర్జాతీయ మార్కెట్లోకి మనది ఇంటర్నేషనల్లో మన పేపర్ మిల్ నెంబర్ వన్ స్థానంలో ఉంది. దాని అందరికి కారణం ఏంటి? మన కార్మికులు పనిచేయబట్టి, మన ప్రొడక్షన్ తీయబట్టి ఈనాడు కంపెనీ ఆ విధంగా ఉంది. కానీ అంత పనిచేసి కష్టపడుతూ పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎలా ఉన్నారంటే, ఏదన్నా జబ్బు చేస్తే అది రాసుకొచ్చినటువంటి వేతన ఒప్పందంలో ఉన్నటువంటి మెడికల్ స్కీమ్ సరిపోదు. దాని తర్వాత ఫర్దర్గా కావాలంటే మన కార్మికులు, తోటి కార్మికులు చందాలు వేసుకునేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి. అదేవిధంగా జీతం మన శాలరీలో నుంచి కట్ చేసి ఇస్తారు. ఇంకో దౌర్భాగ్య విషయం ఏంటంటే, నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి కంపెనీలో సర్వీస్ చేసి రిటైర్డ్ అయితే అతను రిటైర్డ్ అయిన తర్వాత బతకడం కోసం ఆ రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా మన జీతం నుంచి వెయ్యాలి, కార్మికుల దగ్గర నుంచి వెయ్యాలి. మరి కంపెనీ దగ్గర చేస్తున్నా మన దగ్గర మన ఇంట్లో పని చేస్తున్నా తెలియనటువంటి పరిస్థితి. ఈ విధంగా అదే ఇన్కమ్ ట్యాక్స్ మన డబ్బులే, అదేవిధంగా పంచాయతీలో మనకి సెస్ కట్టాలంటే కూడా మన జీతం నుంచి ప్రొఫెషనల్ ట్యాక్స్, అది అన్ని రకాలుగా మన జీతం నుంచి కోతలు పెట్టడమే తప్ప మనం కంపెనీ దగ్గర పనిచేస్తుంటే కంపెనీ ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపట్లేదు. ఇన్ని సంవత్సరాలు ఇన్ని వేతన ఒప్పందాలు చేసినటువంటి కానీ కనీసం ఇటువంటి కార్మికుల మీద భారం వేయకూడదు. కార్మికుల ప్రయోజనాల కోసం వీళ్ళు ఎన్నికల ముందు ఇచ్చేటటువంటి వాగ్దానాలు చూస్తే అసలు ఎలా ఉంటుందంటే, ఆ వాగ్దానాలు వింటే ఇంకేముంది, మన జీవిత ప్రమాణాలు కానీ మనం అంతా ఎక్కడికో మారిపోతాం అసలు అన్నట్టుగా ఉంటుంది. తర్వాత తీరా చూసిన తర్వాత ఏమైంది, ఆ కంపెనీలో అలా ఉందా, ఈ కంపెనీలో అలా ఉందా, మనకు అంతెందుకు పెరుగుద్ది, ఇంతెందుకు పెరుగుద్ది, కంపెనీ లాస్ లో ఉంది, రా మెటీరియల్ కాస్ట్ పెరిగింది అని కుంటి సాకులు చెప్తూ కార్మికులు మాత్రం కట్టేట ముంచుతున్నటువంటి వేతన ఒప్పందాలే జరుగుతూ ఉన్నాయి. కంపెనీ ఇచ్చే పరిస్థితుల్లో లేదా అంటే ఉంది. ఎలాగంటే మనం వంద రూపాయలు డిమాండ్ చేస్తే వాడు వంద రూపాయలు ఇవ్వకపోయినా కనీసం అరవై రూపాయలు ఇచ్చేటటువంటి పరిస్థితిలో ఉంది. అరవై రూపాయలు ఇచ్చేటటువంటి చెప్పే ఇద్దాం అనుకుంటే ఈ లీటర్ వేతన ఒప్పందానికి వెళ్ళిన లీటర్లు నాకేం చేయని చేయి చెప్తే దాంట్లోంచి ఇరవై రూపాయలు వాడికి వేస్తాడు. ఇక నలభై రూపాయలు మనకు వస్తుందా అంటే ఆల్రెడీ అడిగేవాడు, అగ్రిమెంట్ చేసినవాడు, మాట్లాడేవాడు, ప్రశ్నించేవాడే వాడికి బిస్కెట్ వేసింది కాబట్టి ఆ నలభై రూపాయల నుంచి ఇరవై రూపాయలు మళ్ళీ నొక్కేస్తారు. వాళ్ళు చెయ్యరు, రాసుకోవటం వరకే కానీ అవి అమలు అయ్యేటటువంటి పరిస్థితి లేదు. లాస్ట్కి వచ్చేది ఎంత అంటే ఇరవై ట్వంటీ పర్సెంట్ మనకు వస్తుంది. ఆడికి ట్వంటీ, వాడికి ట్వంటీ, వాడికి ట్వంటీ, అట్లా పంచినట్టు వేతన ఒప్పందాలు అవుతున్నాయి తప్ప ఎక్కడా కూడా కార్మికుడికి అయ్యేటటువంటి పరిస్థితి లేదు. ఇదంతా ఎందుకు అవుతుంది అంటే కేవలం ఇప్పటి వరకు కూడా రెండు సంఘాలు ఉండి రెండు సంఘాలు లోపాయికారికంగా నువ్వు గెలిస్తే నా పనులు చేయి, నా నేను గెలిస్తే నీ పనులు చేస్తా అనేటువంటి ధోరణిలో ఇన్ని అగ్రిమెంట్లు, ఇన్ని ఎలక్షన్లో కూడా లోపాయికారకంగా ఒప్పందాలు చేసుకుంటూ నడుస్తూ ఉంది.
ఈరోజు దినదినంగా అభివృద్ధి చెందుతూ వరల్డ్ క్లాస్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటూ వరల్డ్ క్లాస్ ప్రొడక్షన్ తీసుకుంటూ ఇవాళ ప్రపంచంలోనే చెప్పుకోదగిన ఒక పరిశ్రమగా నిలబడి ఉన్న మన పరిశ్రమలో కార్మికుల వేతనాలు కానీ, కార్మికుల వెల్ఫేర్ కానీ, కార్మికులకు సంబంధించినటువంటి ఎటువంటి సౌకర్యాల్లో కానీ ఆ స్థాయిలో మనం లేవనేది నిజం. దీనికి కారణం ఏమిటి అని అంటే ఇప్పుడు జరిగిన పదమూడు వేతన ఒప్పందాలు కూడా ఐఎన్టీయూసీ, టీఎన్టీయూసీ రెండు చేసినవి తప్ప వేరే సంఘాలు చేసినవి లేవు ఇప్పటి వరకు. ఈ రెండు సంఘాలు ఇంత పరిశ్రమ అభివృద్ధి చెందుతున్నా కానీ కార్మికుల స్థితిగతులు ఇంత లోయెస్ట్ లో ఉండడానికి గల కారణాలు ఏంటంటే, ఇందాక మిత్రులు సెక్రటరీ గారు చెప్పినట్టు వేతన ఒప్పందానికి వెళ్ళినప్పుడు కార్మికుడికి యాజమాన్యానికి కార్మిక నేతకు ఉండాల్సిన రిలేషన్ ఉన్నంత వరకు ఏం కాదు. కానీ వారికి ఉండే రిలేషన్ ఏంటంటే బయట ఒకళ్ళకి షీటర్లు, బయట ఇంకొకరికి డిస్క్ ఫ్యాక్టరీలు, ఇంకొక ఆయనకి అటల్ ఫ్యాక్టరీలు, ఇంకొక ఆయనకి కాంట్రాక్ట్ మ్యాన్ పవర్ సప్లై, ఇవన్నీ పెట్టుకుంటే వేతన ఒప్పందాలు ఇలాగే ఉంటాయి అనేది మనకి స్పష్టంగా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఒకప్పుడు పదిహేను వందల డెబ్బై ఐదు మంది మ్యాన్ పవర్ ఉన్న ఈ మిల్లులో ఈరోజు పదకొండు వందల తొంభై ఐదు మంది మ్యాన్ పవర్కి తగ్గిపోయిందంటే కారణం ఏమిటి? ఎక్కడైనా సరే టెక్నాలజీ పెరిగినప్పుడు మ్యాన్ పవర్ రేషనలైజ్ చేసడంలో తప్పకుండా మొన్న పర్మనెంట్ అయిన ముప్పై ఆరు మంది కార్మికులను నష్టం చేశారు. రేపు పర్మనెంట్ అయ్యే ముప్పై ఆరు మంది కాంట్రాక్ట్ కార్మికుల నుంచి పర్మనెంట్ అయ్యే వాళ్ళ ట్రైనీలకి ఒక స్కిల్డ్ కాంట్రాక్ట్ వర్కర్ కంటే తక్కువ వేతనం వస్తుంది. ఇది క్లియర్. అంటే ఇంత దారుణంగా వేతన ఒప్పందాలు జరుగుతున్నాయి అంటే ఒక్కటి ఆలోచించండి సోదరులారా. నిన్న మొన్న మనం సోషల్ మీడియా అంతా హల్చల్ చేస్తుంది చూస్తా ఉన్నాం. క్యాస్ట్ బేసిస్ మీద వీళ్ళు రాజకీయాలు చేస్తా ఉన్నారు. రెడ్డి కమ్మ అని చెప్పేసి కొట్టుకుంటూ మొత్తం కార్మికుల్ని ఇవాళ గందరగోళ పరిస్థితుల్లో పడేసి రేపు జరగబోయేటువంటి ఎలక్షన్ మీద దీని ప్రభావం చూపించి మొత్తం కార్మికుల్ని నష్టపుచ్చే విధంగా ఇవాళ ఏ విధంగా మనం వాళ్ళు చేస్తున్నారో మనం చూస్తా ఉన్నాం. ఈ కార్మికులం గేటు మీద పంచికొట్టి అందరం వచ్చామంటే అందరం అన్నదమ్ముల్లా కలిసి పనిచేసుకుంటే వెళ్ళేటోళ్ళం. అటువంటి మన మధ్య ఇవాళ కులాలు మతాల మధ్యలో చిచ్చులు పెట్టినట్టుగా పెట్టి ఈ రోజు ఒకే కుటుంబంలో ఉన్న అన్నదమ్ముల మధ్యలో కూడా చిచ్చులు పెట్టి ఇవాళ వాళ్ళు ఉదయం ఒక కండవలు కప్పితే సాయంత్రం ఇంకొకరు కండవలు కప్పి ఆ విధంగా దుష్ప్రచారాలు చేస్తా ఉన్నారు. తప్పకుండా మన రెండు సంఘాలకి ప్రత్యామ్నాయంగా బిఐటియు మిత్రపక్షాలు మాత్రమే ఉన్నాయి. ఇంతకాలానికి ఒక మిత్రపక్షాలుగా వీళ్ళు ముందుకొచ్చారు, ఒక న్యాయం జరగబోతా ఉంది కాబట్టి మనం అందరం వీళ్ళకి సపోర్ట్ చేయాలని ఇంటర్నల్ గా ప్రతి న్యూట్రల్ కార్మికులు కూడా ఇవాళ డెసిషన్ తీసుకున్నారు. కాకపోతే ఇవాళ వాళ్ళు వచ్చి మన పక్కన నిలబడితే ఈ రోజు ఈ మీటింగ్ ఇంకా వంద మంది వచ్చేవాళ్ళు. కానీ ఈ మీటింగ్ దగ్గరకు వచ్చి ఎవరెవరు వచ్చారో చూసి వాళ్ళు రేపొద్దున వాళ్ళని కుటుంబాల దగ్గరికి వెళ్ళి బలవంతంగా వాళ్ళ మీద హరాస్మెంట్లు చేసి గేట్ లో వాళ్ళని ఇబ్బందులు పెట్టి నానా యాగి చేస్తారన్న ఉద్దేశంతో ఇవాళ కార్మికులు తక్కువ సంఖ్యలో వచ్చారు తప్ప ఇంకొకటి కాదు. ఇవాళ కార్మికుల్లో మన యూనియన్ మీద నమ్మకం ఉంది. ఆ విప్లవం రేపు బ్యాలెట్ బాక్స్ లో బద్దలు కాబోతా ఉంది. దాన్ని బట్టి భవిష్యత్తు కార్మికులది మారబోతా ఉందని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పగలుగుతాం. ఈ అవకాశం ధన్యవాదాలు.
ఉన్న మ్యాన్ పవర్ మొత్తం అమ్మేయటం, తీసేయటం, ఆ డబ్బుల్ని ఇటు ఇతరత్ర అడ్జస్ట్మెంట్ చేసేయటం, యూనియన్ నాయకులు పోస్టులు పంచుకోవడం, అది బదిలీనా కాంట్రాక్టా పర్మనెంటా పోస్టులు పంచుకోవడం, ఇది తప్ప ఇంకోటి ఏమి లేదు వాళ్ళ అగ్రిమెంట్లో. వాస్తవం అది. నాకు ఒకసారి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అగ్రిమెంట్ చేసి సంతకం పెట్టి వచ్చిన తర్వాత ఎవరికన్నా బేసిక్ మీద డిఏ మీద డౌట్ వచ్చి ఆ అగ్రిమెంట్ మీద సంతకం పెట్టిన నాయకుడిని అడగండి, ఏమో మాకు తెలియదని చెప్తారు. ఇది స్వయంగా ఎదురైంది గతంలో. మనకు బాగా గుర్తు, అగ్రిమెంట్లు కాగానే అక్కడ గొడవలు అవుతా అంటే, అగ్రిమెంట్ అవుతున్నప్పుడు టెంట్లు పడతా అంటే అగ్రిమెంట్ అయిన తర్వాత కార్మికులు అసంతృప్తితో క్వశ్చన్లు వేస్తా ఉంటారు, ప్రశ్నలు వేస్తా ఉంటారు, ఇక దొరకరు సమాధానం చెప్పడానికి. అసలు అగ్రిమెంట్లు ఎవరు చేస్తున్నారు, బేసిక్లు ఎక్కడ కలుపుతున్నారు, ఎక్కడ పెడుతున్నారు చెప్తున్నారు. కొత్త ఎంప్లాయీస్ చాలా టెక్నిక్స్, కొత్త రిక్రూట్మెంట్ గ్రేడ్ కొత్త గ్రేడ్లు పెడతారు, వాళ్ళ జీతాలు తగ్గిస్తారు, ఉన్నవాడికి వాడికి బాధ ఉండదు కదా, అందుకని ఎవరు క్వశ్చన్ చేయరు. చాలా తెలివిగా టెక్నిక్గా రాబోయే తరానికి కొత్త వాళ్ళ మీద ఎఫెక్ట్ అయింది. ఇది ప్రతి అగ్రిమెంట్లో జరుగుతున్నటువంటి తంతే. ఇవాళ మనం కనుక ఇట్లా మొత్తం చుట్టూ పరిశీలిస్తే, ఈ రోడ్డు నుంచి బయలుదేరి లక్ష్మీపురం నుంచి వస్తే ఏమున్నాయి మొత్తం చుట్టూ ఐటీసీ గోడౌన్లు, ఫ్యాక్టరీలు మొత్తం అవుట్ సోర్సే. ఈ పదమూడు అగ్రిమెంట్ల కాలంలో జరిగిందంత ఎంత? ఒకప్పుడు ఈ పనంతా ఎక్కడ జరిగేది? ఒకప్పుడు ఈ పనంతా ఐటీసీలోనే జరిగేది, పర్మనెంట్ ఎంప్లాయీసే చేశారు. మరి ఇప్పుడు ఏడ జరుగుతుంది, ఎందుకు పోతుంది అక్కడికి? ఇది మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు అగ్రిమెంట్లు అనగానే ఇందాక మనం చెప్పారు, అగ్రిమెంట్లకు చర్చలో కూర్చోగానే ముందు మొదలు పెడతారు వాళ్ళు. ముందు మన డిమాండ్లు చెప్పడం కాదు. ఎందుకంటే గతంలో మన సిఐటి అప్పాచారి గారు ఇతర సంఘాలకు సపోర్ట్ చేసినప్పుడు ఆయన కూడా అగ్రిమెంట్లో వెళ్ళేవాడు. వచ్చిన తర్వాత చెప్పేవాడు నాకు. వెళ్ళిన తర్వాత ముందు వాళ్ళు వేస్తారు.
మరి ప్రపంచం అంతా పేపర్లెస్ ముందుకు పోతుంది, పేపర్ అంతా దిగుమతి అవుతుంది, తక్కువ cost, production cost, production, productivity, అంకెల సంఖ్యలు ఎవరికి అర్థం కాని అంకెల సంఖ్యలు చెప్పి మొత్తం మిస్మేజ్ చేస్తారు. అందుకని వాళ్ళు ఐటీసీలో జరుగుతున్న అగ్రిమెంట్లన్నీ పేరుకు యూనియన్లకు మేనేజ్మెంట్కి జరుగుతున్న అగ్రిమెంట్లు టెక్నికల్గా యూనియన్ నాయకులు సంతకాలు పెడతారు. కానీ ఏ బేసిక్ ఎక్కడ ఉండాలో ఏది ఎక్కడ పెట్టాలో నాకు తెలిసి మేనేజ్మెంట్ నిర్ణయిస్తుంది, మేనేజ్మెంట్లే డ్రాఫ్ట్ చేస్తాయి, అది తప్ప ఇంకోటి కాదు. పదమూడు అగ్రిమెంట్ల కాడ జరుగుతున్న తంతం అంతే. కొంచెం మొదట్లో ఏమైనా కొంచెం బార్గెనింగ్ లాగా జరిగేటివే కానీ ఇటీవల కాలం మొత్తం జరుగుతున్న తతంగం అంతా అంతే. ఎక్కడ ఎర్రజెండా యూనియన్ రానియరు, వస్తాను కూడా తొక్కేస్తారు. ఇప్పుడు hyderabad సరౌండింగ్ అని అగ్రిమెంట్ ఎవరు చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు? గత ముప్పై సంవత్సరాలుగా చుక్కారాములు గారు అగ్రిమెంట్ చేస్తున్నారు.